మన్యం ప్రాంతంలో రహదారి సౌకర్యాలు ఇబ్బందులు పడుతున్నారని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చెప్పారు గత ప్రభుత్వం ఇక్కడ రోడ్ల కోసం తొంభై రెండు కోట్లు మాత్రమే ఖర్చు చేసిందని అన్నారు అల్లూరి పెదపాడు సభలో పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ ఇక్కడ తమకు ఓట్లు పడకపోయినా వెయ్యి కోట్లతో రోడ్లు నిర్మిస్తామని చెప్పారు రోడ్లు ఎందుకు మాకు లేదు మీరు మీరు ఓటు కాదు మా మా కాదా బ్యాంక్ అలా ఇందాక కోడి తెగకు చెందిన గిరిజన్ మహిళలు చేసిన దింసా నృత్యం చాలా అద్భుతంగా ఉంది వారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకున్నాం అలాగే లాంగ్వేజ్ లాంగ్వేజ్లో వాళ్ళు కువి భాషలోనే మాట్లాడాను అంటే వాళ్ళు నేర్చుకొని కొంత అక్కడ పెద్దపాటుకు చెందిన శ్రీమతి మ్యాగీ గారు కొన్ని గ్రామ సమస్యలను దృష్టికి తీసుకొచ్చారు అలాగే ప్రైమరీ స్కూల్లో పెద్దపాడు టీచర్ రంగయ్య గారు ప్రత్యేకించి పిల్లలకి ఎలా పాఠాలు చెప్తారో చెప్పి చాలా అద్భుతంగా చేశారు చాలా అలాగే వర్షాలు పడుతున్న సమయంలో మాకు స్కూల్కి నీళ్ళు అంటే వెంటనే అతి సమీపంలోనే అంటే వెంటనే పన్నెండు పనులు అడిగారు ఆ పన్నెండు పనులని మంజూరు చేశాం అది కూడా మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను రెండు వేల పద్దెనిమిదిలో నేను ఇక్కడ ప్రత్యేకించి అరకు ప్రాంతంలో తిరిగాను ఇక్కడ అరకు ప్రాంతంలో తిరుగుతున్నప్పుడు చాలామంది యువత ఆ రోజుల్లో కూడా నాకు గంజాయి ఎక్కువ వెళ్ళిపోతున్నారు యువత గంజాయి సాగుకు వెళ్ళిపోతున్నారు దాన్ని నలిగిపోతున్నారు జీవితంలోనే ఒకటే చెప్పాను ఆ రోజు కూడా మన అరకు మన పాడేరు సెంటర్లో కూడా చెప్పాను గంజాయి అనేది మటుకు ప్రత్యేకించి అది ఒక సామాజిక రాజకీయ సమస్యగానే చూడాలి ఆర్థిక సమస్యగా చూడాలి తప్ప దానిని కక్ష సాధింపుగా ఉండకూడదు దాన్ని దయచేసి ఆ రోజైతే ఏం చెప్పాను ఈరోజు కూడా అదే చెప్తున్నాను యువత దయచేసి గంజాయి సాగు వైపు కానీ గంజాయి వ్యసనాలకి మటుకు లోన్ అవ్వకండి ఎందుకంటే దారిలో వెళ్తే ఏదో ఒక రోజు మనం ఇబ్బంది పాలైపోతాం వ్యసనాలకి బానిస అయితే మటుకు ఒళ్ళు పాడైపోద్ది కుటుంబాలు చిద్రమైపోతాయి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మీరు ఒకసారి ఆలోచించి ఆల్టర్నేట్ ఏం చేయాలి టూరిజంని డెవలప్ చేస్తాం యువతంతా టూరిజం వైపు వెళ్ళండి ఎందుకంటే పరిశ్రమలు పెట్టడానికి కూడా కొంచెం ఇబ్బంది ఉంటుంది ఇందాక చాపరాయి దగ్గర బ్రిడ్జ్ అడిగారు మన చాపరాయి మన ఇంత చాపరాయి కదా చాపరాయి గంగమ్మ చాపరాయి దగ్గర బ్రిడ్జ్ అడిగారు అయితే గ్రామాలకు వెళ్ళడానికి ఇబ్బందిగా ఉన్నాయనేది ఒకటి నేను మీకు ఈరోజు మాటిస్తున్నాను ఆ బ్రిడ్జ్ ఎలా ఉండాలంటే పర్యావరణాన్ని ఇబ్బంది కలిగించకుండా చూడడానికి కొండలు మధ్యలో ఏ అడ్డంకి చాలా అందంగా ఉంటుంది విజిటర్స్కి రావడానికి కానీ టూరిజం కానీ అందుకని టూరిజంకి ఇబ్బంది కలగకుండా పర్యావరణానికి ఇబ్బంది కలగకుండా ఎలాంటి బ్రిడ్జ్ వేస్తే చూడటానికి బాగుండాలి అలాగే గ్రామస్తుల కష్టాలు కూడా గిరిజన తెగల కుటుంబాల కష్టాలు కూడా ఎలా చేయాలనేది నాకు కొంత సమయం ఇవ్వండి కానీ నేను అందుకే నడిచా నా నీళ్ళలో జారిపోతూ ఉంది రాళ్ళ మీద ఆ చాపరాయి మీద ఆ గడ్డ మీద నడుస్తూ ఉంటే జారిపోతూ ఉంది అందుకే నేను అర్థం చేసుకున్నాను నా కష్టాలని నాకు కొద్దిగా సమయం ఇవ్వండి దానికి ఖచ్చితంగా ఒక అందమైన పరిష్కారం ఎదుగుతాం పర్యావరణానికి ఇబ్బంది కలగకుండా టూరిజం పెరిగేలాగా ఒక మీకు సౌకర్యంగా ఉండేలాగా ఒక తక్కువ సమయంలో ఒక రెండు నెలల సమయంలో ఒక పరిష్కార మార్గం తీసుకొచ్చి మేము ముందు తీసుకొచ్చాం అంటే మనం ఒకసారి పెద్ద పనులు చేయడం ఇటన్నిటికంటే కూడా చిన్న చిన్న కష్టాలు ఇంకొకరికి ఆనకపోవచ్చు కష్టం నా కష్టం కూడా ఎప్పుడు కష్టాలు నేను ఒక గిరిజన గ్రామంలో ఉంటే ఒక తాండాలో నేను పెరుగుతూ ఉంటే నాకు నిజంగా నా సోదరుకో ఎవరికో ఒక చిన్నపాటి ఇబ్బంది వచ్చి నేను హాస్పిటల్కి తీసుకెళ్ళినప్పుడు రోడ్డు సౌకర్యం లేక డోలీ మీద తీసుకెళ్ళాలంటే ఎంత కష్టపడతామో ఎంత ఇబ్బంది ఉంటుందో నేను అనుభవించకపోయినా కానీ నాకు ఆ కష్టం నేను మనుషుల్ని చూసి అర్థం చేసుకున్నాను అందుకనే మనం రాగానే ముఖ్యమంత్రి చంద్రబాబు గారు దాదాపు ఒక నలభై తొమ్మిది కోట్లు ఇస్తే వెంటనే మనం చేయగలిగింది ఏంటంటే వెంటనే ఈ మన అనంతగిరి మండలంలో ఒక పర్టికులర్ గ్రామానికి వెళ్ళి అక్కడ సకాలంలో పొలం గ్రామానికి మనకి శ్రీకాకుళం జిల్లా కొత్తూరు మండలం గొట్టుపల్లి నుండి పొలంగూడ గ్రామానికి నూతనంగా బీటీ రోడ్డు కొత్తగా బీటీ రోడ్డు నిర్మాణం చేపడితే మొదటిసారి ఆ గిరిజన గ్రామంలో అంబులెన్స్ కూత వినిపించింది సకాలంలో సరైన సమయానికి అంబులెన్స్ రావడంతో ఒక గిరిజన గర్భిణీ మహిళ సకాలంలో ఆసుపత్రికి చేరి ఒక ఆరోగ్యవంతమైన శిశువుకి ఒక బిడ్డకి జన్మనిచ్చింది ఈ రహదారి ద్వారా ఆరు గిరిజన గ్రామాల ఆవాసాలకి ఆరు గిరిజన ఆవాసాల గ్రామాలకు చెందిన పన్నెండు వందల అరవై మంది డోలీ మోతల నుంచి విముక్తి పొందారు ఇది ఒక అద్భుతమైన ఒక వెయ్యి ఒక పదివేల కోట్ పదివేల మందికి పనిచేసేది కాకపోవచ్చు ఒక డబ్బులు రాకపోవచ్చు ఓట్లు రాకపోవచ్చు దానివల్ల ఆదాయం డబ్బు ప్రభుత్వానికి రాకపోవచ్చు కానీ మీ కష్టంలో మేము ఉన్నాం మా కూటమి ప్రభుత్వం ఇది మంచి ప్రభుత్వం ఆ ప్రభుత్వం కూడా నేను వాటన్నిటికంటే కూడా మీకు అండగా నిలబడే ప్రభుత్వం కూటమి ప్రభుత్వం నేను ప్రత్యేకించి ఈరోజు మిమ్మల్ని కోరుకుంటుంది రెండు వేల పద్దెనిమిదిలో నేను ఇక్కడ తిరిగాను పోరాట యాత్ర అప్పుడు అన్ని కష్టాలను చూశాను ఎందుకంటే నేను కార్యకర్తలకు కూడా జనసేన నాయకులకి జనసేన కార్యకర్తలకు అప్పటికీ చెప్పాను ఇప్పటికీ చెప్తున్నాను అలాగే మన కూటమి నాయకులందరితో కూడా నేను ఈ భావాల్ని పంచుకుంటా ఉన్నాను మనం కనుక ప్రజలతో మమేకమై తిరిగి కష్టాలని వాళ్ళు ఏం కష్టాలు పడుతున్నారో మనం నిజంగా చేయగలిగితే నాకు ఆ మనసు ఎంత మనసు నలిగిపోయినా రెండు వేల పద్దెనిమిది పోరాటయాత్ర అప్పుడు అరే నా చేతులు అధికారం లేదు కనీసం చిన్నపాటి ఒక కన్ ఒక ఆడబిడ్డకి కన్నీళ్లు తొడు తురిచిండే శక్తుని ఇవు భగవంతుడాన్ని కోరుకుంటే ఆ రోజు పర పరమజీవుడు అనుగ్రహించి నూకాలమ్మ అనుగ్రహించి మోదమాంబ అనుగ్రహించి ఈ రోజున కూటమి ప్రభుత్వాన్ని ఈ రోజున మాకు అధికారం ఇచ్చి ఆల అధికారం ఇవ్వడం వల్ల మీ ఆశీస్సులు ఎంత బలంగా కోరుకున్నా